1వ తారీఖు మొదలవుతుంది కాబట్టి ఆంధ్రాలో పింఛన్ల పంచాయతీ మొదలైపోయిందనమాట. ఆ మధ్య Raghu Rama Krishna Raju గారు, మన YS Sharmila గారు, టీడీపీ పెద్దలు కూడా ఆ పింఛన్ డబ్బుల్ని అకౌంట్లో వేయచ్చు కదా అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ మన సిఎస్ గారు విన్నారో లేదో తెలియదు కానీ పింఛన్ డబ్బులు అకౌంట్లో వేయబోతున్నారు అన్న వార్త ప్రజల్లో కాస్త వ్యతిరేకత మొదలైపోయేసరికి ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అసలు పింఛను ఇంటింటికి పంపించిన పుణ్యం ఎవరిది, ఆపిన పాపం ఎవరిది? కామెంట్ చేయండి. బాబు వస్తే జాబులు వస్తాయని టీడీపీ, బాబు గారు వస్తే సచివాలయ ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలని పోతాయని వైసీపీ, మన బతుకులు మారాలి అంటే బాబు గారు మళ్ళీ రావాలని టీడీపీ, మన బతుకులు కాదు కొంతమంది బతుకులే బాగుపడతాయి, పేదవాడి జీవితాలను నాశనం అయిపోతాయని వైసీపీ చెబుతుంది. ఇంతకీ ప్రజలేమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? కొద్దిగా కామెంట్ చేయండి. ఆంధ్రాలో ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం, రేపు అధికారంలో రాబోతున్న ప్రభుత్వం సంక్షేమ పథకాలు పెద్దపీట వేస్తుంది. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు అందుకోవాలంటే కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటకూడదు. ఇప్పుడున్న ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఈవీ వాహనాల దెబ్బకి సునాయాసంగా 300 యూనిట్లు అలా దాటిపోతుంది అనమాట. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఆ లిమిట్ ఏమైనా పెంచగలవా? ఛాన్సే లేదు. ప్రజలు ఆ విధంగా ఏమైనా డిమాండ్ చేయగలరా? అసలు మర్చిపోయారు కదా. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతా నిన్నే జగన్ అని వైఎస్ఆర్సీపీ ఆ రైమింగ్తో దూసిపోతుంటే అసలు ఇలాంటి రైమింగ్లకి పుట్టినటువంటి తెలుగుదేశం బ్రింగ్ బ్యాక్ బాబు, బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనే నిదానంతో 2014లో అధికారంకి వచ్చిన టీడీపీ ఇప్పుడు వెనకబడిపోవడానికి కారణం ఏంటంటారు? రహస్యం ఏంటంటారు? జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాని సర్వనాశనం చేశాడు, అప్పులు పాలు చేశాడు. రేపు బాబు గారు అధికారంలోకి వస్తేనే ఆంధ్ర బాగుపడుతుంది, లేదంటే సంకనాగిపోతుందని టీడీపీ చెబుతుంది. మరి 2014 నుంచి 19 దాకా ఆంధ్రాని డెవలప్ కానీయకుండా ఎవరు ఆపారు? మీరు అప్లై చేయలేదా? మీరు సరిగ్గా చేయలేదు కాబట్టి 2019లో ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. మేము సరిగ్గా చేశాం కాబట్టి 2024లో ఓటు అడుగుతున్నాం, గెలబోతా ఉన్నాను వైసీపీ చెబుతుంది. ఖచ్చితంగా ఈ రెండింటిని అంగీకరించే ప్రజలైతే గ్యారంటీగా ఉన్నారు. ఈ రెండింటిని వ్యతిరేకించే ప్రజలు కూడా ఉన్నారు. అట్టని వీళ్ళు థర్డ్ ఆల్టర్నేటివ్ ఓటేయగలరా? ఛాన్సే లేదు కదా.